పులి అంట ఇంట్లో పండుకున్నదంట, లేచి వస్తుందంట. మేము కూడా దానికోసమే చూస్తున్నాం బిడ్డ. మా దగ్గర బోన్ ఉంది, మా దగ్గర వల ఉంది, రమ్మను పులిని చెట్టు కేలాడగట్టే బాధ్యత మా కార్యకర్తలు తీసుకుంటారు. ఒక్క ఏటికే బొక్కబర్ల వంటోళ్ళు అందరూ వచ్చి ఇవాళ మన గురించి మాట్లాడుతున్నారు. కార్యకర్తల శక్తి ఇప్పటికైనా మీకు అర్థం కావాలి. ఆ అహంకారం ఏంది, ఆ బలుపేంది, ఆ మాటలేంది, ఇంత కూడా దిగినట్టు లేదు. అధికార అహంకారం నుంచి బలుపు తగ్గినట్టు లేదు. బిడ్డారే పార్లమెంట్ ఎన్నికలలో ఆ బలుపును కూడా దించే పని మా కార్యకర్తలు తీసుకుంటారు. పార్లమెంట్ ఎన్నికల్లో మీ నిశాన్ లేకుండా 100 మీటర్ల గోతి తీసి పాతి పెడతా అని చెప్పి.
ఏడెనిమిదేళ్ళు బయట ఉన్నామని కాబట్టి I know మీరు మాకంటే ముందు అక్కడ పేపర్లు చదవడం, మాకంటే ముందు వార్తలు తెలుసుకోవడం, మాకంటే ముందు అక్కడ ఏం జరుగుతుందో అనే ఒక ఆరాటం, ఒక తెలుసుకోవాలనే ఒక ఉత్సుకత ఏదైతే ఉంటుందో, very familiar with it. I know your heart beats for India, I know your heart beats for Telangana, I know your heart beats for your motherland. My only humble request to all of you is, especially those of you who have come here 2 decades ago or 2.5 decades ago, రెండు రెండున్నర దశాబ్దాల కింద కానీ లేదా దశాబ్దంన్నర కింద కానీ ఇక్కడికి వచ్చి స్థిరపడ్డ సోదరులు కానీ సోదరిమణులు కానీ ఎవరైతే ఉన్నారో, the best way you can contribute to your motherland is by being a great brand ambassador. Now, what do I mean by being a great, great brand ambassador? What I mean is, మీరు, for instance, in Telangana, we keep talking about how Hyderabad is shaping up, in a better way than Bangalore in some cases in terms of IT. కాకపోతే నా డ్రీమ్ ఏమంటే, ముఖ్యమంత్రి గారు కూడా, కేసీఆర్ గారు కూడా చెప్పేది ఏంటంటే, not just Hyderabad, we have to ensure our Nizamabad, our Karimnagar, our Nalgonda, our Mahabubnagar, Warangal of course, even Ramagundam, ఇట్లాంటి ప్రాంతాలు కూడా. అన్ని పేర్లు కష్టమైతే నాకు గుర్తునే చెప్తున్నారు, అది ఆగురిపై కదా. So our dream is to ensure that even tier 2 towns also take their rightful place in expansion of IT. Now, how can that happen? What we've done is, for instance, in Warangal, we've not only been able to promote large companies to actually, ఇప్పుడు మన కోవిడ్లో మనకు ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. I'm guessing that most of you sitting here are actually in IT sector.
ఒక విషయం కోవిడ్ మనకేం స్పష్టంగా చెప్పిందంటే, geographies do not matter as long as you have proper network connectivity. ఇంట్లో కూర్చుని పని చేయొచ్చు, ఆఫీస్లోంచి పని చేయొచ్చు, మీ ఊర్లో ఉంటే ఊర్లోంచి పని చేయొచ్చు, హౌన్స్లోలో ఉండొచ్చు, లేదా బ్యాన్బరీలో ఉండొచ్చు, లేదా ఇంకోటి ఏంది అది మిల్టన్ కీన్సా, ఆ మిల్టన్ కీన్స్లో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. లండన్ పోయి పనిచేసేదేం లేదు, మరి సెంట్రల్ లండన్లో కూర్చుని ఆఫీస్లో కూర్చుని పని చేయాల్సిన అవసరం లేదు, ఎక్కడ కూర్చున్నా పని చేయొచ్చు అనేది ఒకటి క్లియర్గా మనకు అర్థమైంది. కాకపోతే now taking it to the next level, today lot of functions, lot of things that are done in Hyderabad by any of these IT services companies or even product companies, they can also be delegated to tier 2 towns. That is what we've been promoting to a lot of IT companies. In fact, ఇప్పుడు మీరు వరంగల్లో చూస్తే, not just some top-notch companies like Genpact, Cyient, Tech Mahindra,